ప్రతి ఒక్కరి జీవితంలోనూ Numerology ఆధారంగా చాలా విషయాలను చెప్పవచ్చు, భవిష్యత్తును కూడా అంచనా వేయవచ్చు. 2025 ఇక త్వరలోనే ముగియబోతుంది. 2026 సంవత్సరం పరవళ్లు తొక్కుతూ రాబోతుంది. Numerology ప్రకారం ఏ ఏ తేదీల్లో జన్మించిన వారికి 2026లో ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. ముఖ్యంగా వారి అదృష్టం, కెరీర్, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఆర్థికంగా ఏ స్థాయికి వెళతారు, మరి విపరీత ధనయోగం కలిగే మహా అదృష్టవంతులు ఎవరు, రాజయోగం ఎవరిని వరించబోతుంది, ఆ జన్మ తేదీలేంటో మరి చూసేద్దామా. ఏ నెలలో అయినా 1, 10, 19, 28 తేదీల్లో పుట్టిన వారికి 2026లో మీ పైన సూర్యుని ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. అలాగే 2026 సంవత్సరం మీకు వ్యక్తిగత వృద్ధికి సంబంధించిన సంవత్సరంగా కూడా ఉంటుంది. సంఖ్యాశాస్త్ర ప్రకారం 1 ఉన్నవారు 2026 సంవత్సరం ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి మరియు ఉద్యోగంలో కొత్త కొత్త అవకాశాల కోసం ప్రయత్నించేందుకు మంచి సమయం. ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులన్నీ కొత్త ఏడాదిలో పూర్తవుతాయి. అదృష్టం ఖచ్చితంగా వరిస్తుంది. మంచి ధనయోగం ఉంటుందండి. అన్ని తేదీలకు పూర్తి ఫలితాల కోసం లాంగ్ వీడియో నా ఛానల్లో ఉంది, చూడండి. ఇందులో ఎవరు అదృష్టవంతులు, మీ తేదీ ఏదో కూడా తెలుసుకోండి.